హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్
సినీ ఇండస్ట్రీలో సీక్వెల్ ట్రెండ్ తర్వాత ఇప్పుడు ప్రీక్వెల్స్ కొత్త బాటను వేస్తున్నాయి. Kantara Chapter 1 విజయంతో ఈ ట్రెండ్ ఊపందుకుంది. Pawan Kalyan OG కూడా ప్రీక్వెల్గా వస్తున్న వేళ పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కూడా తన తాజా చిత్రం ఫౌజీతో ఈ పంథాను అనుసరించనున్నట్లు వార్తలు వస్తున్నాయి. సినీ ఇండస్ట్రీలో ఒక్కో సమయంలో ఒక్కో ట్రెండ్ నడుస్తుంది. కొంతకాలం ఎమోషనల్ మూవీస్, కొంతకాలం dual roles, factionism, action, mafia backdrop ఇలా చాలా రకాల ట్రెండ్లు నడిచాయి. ఒక ట్రెండ్లో ఒక సినిమా అయింది అనే అందరూ హీరోలు ఆ జానర్ సినిమాలో సినిమా చేయాలని ఇష్టపడతారు. అలాగే బాహుబలి సినిమాతో sequel and pan India trend మొదలయ్యింది. ప్రెజెంట్ కూడా అదే నడుస్తోంది. దాదాపు స్టార్ హీరోలందరూ ఈ ట్రెండ్ను ఫాలో అయ్యారు. సినిమాను రెండు పార్ట్స్గా చేయడం, పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయడం. చాలా సినిమాలు ఇలా వచ్చి సూపర్ హిట్స్గా నిలిచాయి. అయితే ఇప్పుడు ఆ ట్రెండ్ ఓల్డ్ అయిపోయింది అనుకున్నారో ఏమో, మరో కొత్త ట్రెండ్కి శ్రీకారం చుట్టారు. ఫోన్ నంబర్ ఇచ్చి వెళ్లిపోయింది. లవ్ స్టోరీ చెప్పిన టిల్లు సిద్ధు లైఫ్లో రియల్ రాధిక ఎవరో తెలుసా? ఈ ట్రెండ్ రీసెంట్గా రిలీజ్ అయిన Kantara Chapter 1తో మొదలయ్యింది. ఇంతకీ ఆ ట్రెండ్ మరేదో కాదు, Prequel trend. ఇంతకాలం సినిమాలకు సీక్వెల్ ప్లాన్ చేశారు కదా, ఇప్పుడు అదే కథకు ప్రీక్వెల్స్ను ప్లాన్ చేస్తున్నారు. Kantara Chapter 1 సినిమా అలాంటి కాన్సెప్ట్తోనే వచ్చి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. కేవలం ఒక వారంలోనే రూ. 500 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రాబట్టి సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది ఈ సినిమా. ఇక ఈ సినిమా తరువాత ప్రీక్వెల్ ట్రెండ్లో రాబోతున్న మరో సినిమా పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన ఓజీ. ఓజీ సినిమాకు కూడా సీక్వెల్ కాకుండా ముందు ప్రీక్వెల్ చేయాలని భావితున్నారట మేకర్స్. ఓజీ ఎంత బ్లాక్ బస్టర్ అయ్యిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఒరిజినల్ గ్యాంగ్ స్టార్ ట్యాగ్తో వచ్చిన ఈ సినిమా కేవలం రీజనల్గా రిలీజ్ అయ్యి రూ. 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. దీంతో ఓజీ పార్టీ 2పై భారీగా అంచనాలు నమోదు అవుతున్నాయి. అయితే ఓజీ 2ని సీక్వెల్గా కాకుండా ప్రీక్వెల్గా ప్లాన్ చేయాలని ఫిక్స్ అయ్యారట మేకర్స్. దీనిపై ఇటీవలే అధికారిక ప్రకటన కూడా ఇచ్చేశారు మేకర్స్. అయితే ఇప్పుడు ఈ రెండు సినిమాల బాటలోనే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కూడా రాబోతున్నాడట. ఆయన ప్రస్తుతం దర్శకుడు హను రాఘవపూడితో ఫౌజీ సినిమా చేస్తున్న విషయానికి తెలిసింది. ఆర్మీ కథాంశంతో వస్తున్న ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఈ సినిమాకు కూడా సీక్వెల్ కాకుండా ప్రీక్వెల్ ప్లాన్ చేస్తున్నాడట. సినిమాలో ప్రభాస్ ఆర్మీ మ్యాన్గా ఎలా మారాడు అనే కథ చాలా పవర్ఫుల్గా సెట్ అయ్యిందట. అందుకే ఫౌజీ సినిమాకు ప్రీక్వెల్ ప్లాన్ చేయాలని ఫిక్స్ అయ్యాడట దర్శకుడు. ఈ విషయంపై త్వరలోనే అధికారిక ప్రకటన రానుంది. ఏది ఏమైనా ప్రస్తుతం ఇండియన్ సినీ ఇండస్ట్రీలో Prequel trend మొదలయ్యింది. రిజల్ట్ కూడా అదిరిపోయింది కాబట్టి రానున్న రోజుల్లో మరిన్ని సినిమాలకు ప్రీక్వెల్స్ వచ్చే అవకాశం ఉంది. మొత్తంగా Kantara, OG, Prabhas Fauji వంటి చిత్రాలతో Prequel trend టాలీవుడ్లో కొత్త శకానికి నాంది పలుకుతోంది. ఈ కొత్త పంథా సినీ ప్రియులకు వినూత్న అనుభూతిని పంచడం ఖాయం. భవిష్యత్తులో మరిన్ని ప్రీక్వెల్స్ చూడటం ఆసక్తికరం.